ఎక్సైజ్ శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు మీడియాతో మాట్లాడుతున్నారు. ఇప్పుడు లైవ్ చూద్దాం.
త్యాగాలు చేస్తే మీ పరిపాలన దిగజారిన పరిపాలన, సిగ్గులేని పరిపాలన జరిగింది కాబట్టి ప్రజలు తరిమేసింది, ఇంటికి పంపించే కార్యక్రమం చేశారు. మళ్ళీ ఉల్టా మీరే మాట్లాడుతూ ఈ యొక్క ఫిరాయింపులు జరిగినాయి. ఫిరాయింపులు జరిగితే మీకేమన్నా ఎవిడెన్స్ ఉందా? మన మీటింగ్ గద్వాలలో మీటింగ్ మాట్లాడిన సందర్భంలో అది ప్రభుత్వ కార్యక్రమం. ప్రభుత్వ కార్యక్రమంలో నేనేదో నేను పొంగులేటి గారు ఏదో అదేంటి బూతులు మాట్లాడినమాట. ఏం బూతులు మాట్లాడినా నేను? వాస్తవాలు మాట్లాడినా, బూతులు కాదు. వాస్తవాలుగా బూతులు పేరు పెడితే రాష్ట్రం అప్పుల పాలైంది, డబుల్ బెడ్రూమ్ కట్టిస్తాడు, రకరకాల మాటలు చెప్పిండు, అవన్నీ ఏవి కూడా నెరవేర్చలేదు అనే మాట నేను మాట్లాడినా. కేటీఆర్ బూతులు మాట్లాడిన ఎట్లంటాడు? ఒక్కటి రికార్డు చూపించండి. నా నాది బూతులు మాట్లాడే సంస్కారమేనా? ఎవరైనా మాట్లాడినా? బూతులు మాట్లాడుతుంటే ఆడ ఉన్న కృష్ణమోహన్ రెడ్డి ఏం మాట్లాడలేదట. అది అదొక వేదిక, ప్రభుత్వ కార్యక్రమం. దాంట్లో అంటే ప్రభుత్వ కార్యక్రమం వేదిక కూడా పాల్పంచుకోరా ఎమ్మెల్యేలు? రాకూడదా? వస్తే పార్టీలో చేరినట్ట. అందుకే ఏమంటారు, చింత చచ్చినా పులుపు పులుపు చాలన్నట్టుగా మీరు ఇంటికి పంపించారు. రేపు తెలుస్తుంది కదా, మళ్ళీ రేపు రాబోయే లోకల్ పార్టీ తెలుస్తుంది కదా, ఈ బండారం తెలుస్తుంది కదా. ఇప్పటికే పార్లమెంట్లో ఒక సీటు రాలే. ఇంతటి ఆర్థిక దుర్భరపరుస్తున్న సందర్భంలో కూడా ఇలా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ప్రతి సంక్షేమ కార్యక్రమాన్ని అభివృద్ధి కార్యక్రమం ముందుకు తీసుకెళ్లే కార్యక్రమం చేస్తాము. వీటికి సంబంధించి స్పీకర్ గారు నిర్ణయం తీసుకుంటారు, సుప్రీంకోర్టు పరిధిలో ఉంది, కోర్టు పరిధిలో ఉంది. దానిపైన మనం ఏది మాట కూడా కరెక్ట్ కాదు. సో డెఫినెట్గా చట్టం ప్రకారమే జరుగుతుంది ఇది కూడా. Thank you. పోదు నేను రోజు ఊరు తిరుగుతూ ఉంటా, రోజు ఊరు ఓ జిల్లా తిరుగుతూ ఉంటాం. అందుబాటులో ఉండకపోవచ్చు. అందుబాటులో లేనప్పుడు ఏడుంటే అక్కడికి వస్తారు, వాళ్ళ వాళ్ళ నియోజకవర్గ అభివృద్ధి కోసం దానికోసం వస్తారు. దాన్ని తప్పెట్లా పడతారు అంటే వాళ్ళ నియోజకవర్గం వదిలిపెట్టుకొని వారం రోజులు పది రోజులు పడిగాపులు కాస్తారా? నేను రెండు రోజులు రెండు రోజులు నేను ఆదిలాబాద్లో ఉన్నా, మనం నాగర్కర్నూల్ జిల్లాకు పోయినాం, వనపర్తి జిల్లాకు పోయినాం, ఎక్కడో ఉన్నాం.
వాళ్ళ వాళ్ళ నియోజకవర్గానికి సంబంధించినటువంటి సమస్యల పరిష్కారం కోసం మంత్రులు ఎక్కడ ఉంటే అక్కడికి వస్తారు. మంత్రులు ఎడ మంత్రులు ఎడ ఉంటే అదే ప్రభుత్వం, అక్కడ ప్రభుత్వం అంటే లెక్క. అరే అది అది మీ మీ ఇద్దరి మధ్య ఉంటే అంటే మీ మైత్రి అంత గొప్పగా ఉన్నది, మరి మీ సఖ్యత అంత గొప్పగా ఉన్నది దాని అర్థం. ఒక నిమిషం, ఒక నిమిషము, ఒక నిమిషము, ఒక నిమిషము నేను ఇంతకుముందు మీకు ఉదాహరణ కూడా చెప్పిన ఉదాహరణ కూడా చెప్పిన ఇది ఒకటే లెక్క. దీనికి సంబంధించి ఎవరు ఏ పార్టీలో కూడా చేరలేదు. చేరితే చట్టం తన పని తాను చేసుకోపోతుంది, స్పీకర్ గారు నిర్ణయం తీసుకుంటారు. వాళ్ళ ఆరోపణకు ఆధారం ఏంది? మీతో పాటు వచ్చిండ్రు అని. అరే నేను ఇప్పుడే చెప్తే మీకు, వాళ్ళ పనుల కోసము మంత్రులు ఎక్కడ ఉంటే ప్రభుత్వం అక్కడ ఉంటే లెక్క, కలవడానికి పోతారు. మీకు తెలుసో తెలియదో బలవంతం చేసి కూడా తీసేసిండ్రు. మీకు కనపడేది టీవీ మాత్రమే. అరే మీరు మీ మీరు మీరు చూపించినటువంటి సందర్భం సందర్భం ఎవరైనా తీసుకొచ్చేస్తే బలం చేస్తే కూడా ఇష్టం లేకుండా చేస్తే పరిస్థితి పక్కకు పడేస్తారు. ఇప్పుడు ఏదున్నా అది ఆల్రెడీ ఆ ఆ అంశం అనేది కోర్టు పరిధిలో ఉంది, స్పీకర్ పరిధిలో ఉంది. నేను ఒక పాయింట్ అంటే సిగ్గుండాలి అనే మాటకు నేను చెప్తా ఉన్నా. సిగ్గులేని కార్యక్రమాలు చాలా చేసిండ్రు మీరు. సిగ్గులేని కార్యక్రమాలు రాష్ట్ర ప్రజల రాష్ట్ర ప్రజలు మొత్తం నడి బజార్లో మీరు మొత్తం టోటల్గా వాళ్ళు నిలబెట్టే కార్యక్రమం చేసిండ్రు. వందలాది మంది బిడ్డల ప్రాణాలతోటి. ఇంకొక మాట చెప్పాలంటే శవాల మీద పేలాలు ఎలుకున్నటువంటి సామెత ఒకటి ఉంది. వంద శాతం వందలాది మంది తెలంగాణ బిడ్డల ప్రాణత్యాగంతో వచ్చిన తెలంగాణ పైన వాళ్ళ శవాల పైన మీరు గడిచిన పది సంవత్సరాల్లో రాష్ట్రాన్ని మొత్తం కూడా వేల కోట్ల రూపాయలు టోటల్గా.